సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలో మంత్రి వివేక్ వెంకటస్వామి సుడిగాలి పర్యటన చేశారు. అక్బర్పేట భూంపల్లి మండలం చిట్టాపూర్ పెద్ద చెరువులో మత్స్యకారుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని చేప పిల్లలను ఉచితంగా పంపిణీ చేశారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కార్యకర్తలు సమిష్టిగా ఉండి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ నాయకులను గెలిపించాలని సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలు అన్ని రంగాల్లో రాణించాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని మంత్రి వెల్లడించారు. మహిళా సంఘాల సభ్యులకు వడ్డీ లేని రుణాలు అందించడం జరుగుతుందని తెలిపారు. మహిళలకు నాణ్యత కలిగిన ఇందిరమ్మ చీరలను పంపిణీ చేయడంతో మహిళలు సంతోషం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో కలెక్టర్ హైమావతి, మహిళల సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన గెలిచిన తర్వాత మీకు 6 గ్యారెంటీలు ఇచ్చినారు. ఆ గ్యారెంటీలతో పాటు మనకు మొన్న సన్న బియ్యం కూడా ఇవ్వడం జరిగింది. ఇచ్చిందా లేదా? మంచిదా లేదా? ఒకసారి చెప్పండి గట్టిగా కొట్టండి. ఎందుకంటే ఖజానా ఖాళీ ఉన్నప్పటికీ కూడా లేదు, మన TELANGANA ప్రజలందరూ కూడా మంచిగా భోజనం చేయాలి అని చెప్పి 12,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కానీ మీ అందరికీ సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. అంతేకాదు సన్న బియ్యం ఇచ్చిండ్రు, కానీ ఇల్లు ఇవ్వాలి కదా. ఇల్లు ఇవ్వకుండా ఏం లాభం? అందరికీ ఉంటుంది, సొంత ఇంటి కళ ఉంటుంది. అందుకోసానికి ఎవరైతే అర్హతలు ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఇల్లు కట్టాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు 1970లలో ఇందిరాగాంధీ గారు ఇది ప్రారంభం ఇచ్చారు. ఇది ఇప్పుడు కూడా గుర్తు చేసుకుంటారు అందరూ, ఇందిరమ్మ ఇల్లులు అని చెప్పి. ఎందుకు పెట్టిండు రేవంత్ రెడ్డి గారు ఈ ఇల్లులకు ఇందిరమ్మ పేరు? ఎందుకంటే ఆయన ప్రధానమంత్రి ఉన్నప్పుడు అప్పుడు ప్రారంభించింది పేద ప్రజలకు భూమి ఇవ్వడంలో, ఇల్లులు కట్టించడంలో ఇందిరమ్మ ఇల్లులు అని చెప్పి ఆ రోజులలో ఆ పేరు రావడం జరిగింది. అదే పేరు కొనసాగాలని చెప్పి ఆమె బర్త్డే ఉండే కదా మన 19 తారీఖు నాడు. సో రేవంత్ రెడ్డి గారు అన్నారు, ఆమె మహిళలకు ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది, ఆమె ప్రధానమంత్రిగా 11 సంవత్సరాలు పనిచేసింది, ఆమె పేరుతో ఇస్తే మహిళలకు కూడా ఒక ఉత్సాహం వస్తుందని చెప్పి ఈ ఇందిరమ్మ జయంతి రోజు ఇందిరమ్మ చీరలు పంచుదామని చెప్పి ఆయన ఆలోచనతో పంచడం జరిగింది. ఇప్పుడు పంచుతున్నాము. మీరు ఒక్క విషయం గమనించాలి, ఇంతకుముందు ప్రభుత్వం కూడా బతుకమ్మ చీరలు అని పంచిండ్రు, కానీ ఆ రోజు మనం చూసినాం దాని క్వాలిటీ ఎంతుండే, 200 రూపాయలనే ఉండే ఆ చీర. కానీ ఇప్పుడు మనకు మన కలెక్టర్ గారు చెప్పారు, సార్ ఈ డిజైను, ఈ పట్టు ఇవన్నీ కూడా ప్రజలే డిసైడ్ చేసుకున్నారు. ఎందుకంటే మీ దగ్గరకు వచ్చింది కదా, అప్పుడు వచ్చి ఈ రంగు బాగుంటుందా, ఈ పట్టు బాగుంటుందా అని చెప్పి అడిగింది. మీకు అడిగి రాలేదా? అడిగిన తర్వాత అందరికీ ఏం నచ్చుతుందో ఆ నచ్చాలని చెప్పి ఈ చీర రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వము నిర్ణయించుకుంది. దీని ధర ఎంత? 800 రూపాయల ధర. ఏమంది డిఆర్డిఏ గారు? 800 రూపాయల ధర అంటే మంచి మంచి చీర కదా. అది కాక ఈ చీర ఎక్కడ కుట్టిండ్రు? మన ఇక్కడ TELANGANA లో సిరిసిల్ల మన కుట్టే.